నెల్లూరు నగర ప్రజలకు నమస్కారం. ఈరోజు నెల్లూరు సిటీ నియోజకవర్గంలో నెల్లూరు కాన్స్టిట్యున్సీ సిటీ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే గారు మరియు పురపాలక మరియు పట్టణాభివృద్ధి శాఖ మంత్రులు శ్రీ పొంగూరు నారాయణ గారి యొక్క ఆదేశాల మేరకు నెల్లూరు సిటీ నియోజకవర్గంలో 4 డివిజన్స్లో ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు 3వ డివిజను, 10వ డివిజను, 48వ డివిజను, 39వ డివిజను 4 ప్రాంతాల్లో ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజలందరూ కూడా ఎక్కువ సంఖ్యలో వచ్చి వారికి ఉన్నటువంటి వివిధ రకాల ఫిర్యాదులు మరియు సర్వీసుల కోసం ఈ అవకాశాన్ని ఉపయోగించుకుంటున్నారు. అయితే ఈ కార్యక్రమం ప్రతి డివిజన్లోనూ జరుగుతుంది. ఈ 4 డివిజన్స్లో 4 స్పెషల్ ఆఫీసర్లు ఈ ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. కాబట్టి ప్రజలందరూ కూడా వారికి ఉన్నటువంటి అవసరాలు, ముఖ్యంగా roads, drains, lights, sanitation related issues కానివ్వండి, వీటి మీద ఎక్కడైనా ఏదైనా సమస్య ఉంటే కనుక మా దృష్టికి తీసుకురావాలని, అదేవిధంగా రాలేనటువంటి వారు మనకి పురమిత్ర యాప్ ప్రభుత్వం అందుబాటులోకి తీసుకు.